హలో అండి అందరికీ.
నేను ఆన్లైన్ అమెజాన్లో Nissin hot and spicy Korean veg noodles order పెట్టాను.
ఇది ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం.
నేనైతే ఒక పెద్ద ప్యాక్ని ఆర్డర్ పెట్టాను. ఇందులో 5 మినీ ప్యాక్స్ ఉన్నాయి.
దీని కాస్ట్ వచ్చేసి 240 రూపీస్. చిన్న ప్యాక్ ఒకటి వచ్చేసి 49 రూపీస్ ఉంది.
ఇప్పుడు వీటిని ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇందులో seasoning oil and seasoning mix ఇచ్చారు. ఈ noodles ని వాటర్లో 5 మినిట్స్ బాయిల్ చేయాలి.
ఈ noodles లో చాలా ఫ్లేవర్స్ ఉన్నాయండి. నేను ఈరోజు veg noodles ట్రై చేస్తున్నాను.
ఇప్పుడు ఇందులో seasoning oil and seasoning mix add చేద్దాం. noodles రెడీ అండి. ఇప్పుడు టేస్ట్ చూద్దాం. ఈ noodles టేస్ట్ మాత్రం టూ స్పైసీ అండి. స్పైసీ తినగలిగిన వారే ట్రై చేయండి, చిన్నపిల్లలకి మాత్రం అస్సలు పెట్టొద్దు. నాకైతే నచ్చలేదండి. మా ఇంట్లో కూడా ఎవరూ తినలేకపోయారు. ఈ noodles ట్రై చేసి నచ్చిన వాళ్ళు ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్.